నమస్తే, AV NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట పట్టణ పరిధిలో శ్రీగిరి సంకల్ప సిద్ధి వెంకటేశ్వర ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఈ రోజుతో ముగుస్తున్నాయి. ఈ టెంపుల్ను రెండు వేల పదిహేను శంకుస్థాపన చేశారు. తిరుపతి నమూనాలు పోలి ఉన్నాయని, సంకల్పాన్ని నెరవేర్చే దేవుడని స్థానిక ప్రజలు పేర్కొన్నారు. ఎవరైనా దాతలు ఈ టెంపుల్ను అభివృద్ధి చేయడానికి ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని టెంపుల్ యాజమాన్యం కోరుకుంటుంది. ఈ దేవస్థానం అందరి అభివృద్ధిని ఆకాంక్షించి దృఢ సంకల్పంతో నిర్మించడం జరిగిందని పేర్కొన్నారు.
మనం ఈరోజు యాదాద్రి జిల్లా రాజాపేట మండలంలోని సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్ ఈ మధ్య కాలంలోనే దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. దీని అభివృద్ధి చేయడంలో ప్రధాన భాగస్తులు ఐదుగురు ఉన్నారు. ఆ ఐదుగురు మనతోటి ఇప్పుడు ఉన్నారు. ఆ ఐదుగురితోటి మనం ఈరోజు ముఖాముఖిగా ఈ లైవ్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్, మీరు ఈ టెంపుల్ని ఎందుకు ఏర్పాటు చేయాలనుకున్నారు? అసలు మీకు ఏమనిపించి ఈ టెంపుల్ని ఏర్పాటు చేశారు?
ఓం నమో సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీగిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వరాయ నమః. మేము ఈ మందిరాన్ని రెండు వేల పదిహేనులో ప్రారంభించాము. ఒక చిన్నగా అనుకున్నాము యాక్చువల్లీ. అలాంటి ఈ మందిరము చిన్నది కాస్త చాలా పెద్ద ఒక క్షేత్రంగా విరాజిల్లుతుంది. సో మేము రెండు వేల రెండు వేల పదిహేను రెండు వేల పదమూడులో మన ఒక కంపెనీ స్టార్ట్ చేశాము. స్వామిని అనుకున్నాం, స్వామి ప్రతి ఒక్కరూ తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ప్రతి ఒక్కరు తిరుపతి వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకోవాలి. చాలామంది రాలేని వాళ్ళు రాలేని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ కోసము మీరు మా ఒక ఏదైతే వెంచర్ వేసామో అక్కడ మిమ్మల్ని ప్రతిష్ట చేద్దాం అనుకుంటున్నాము అని మొక్కుకున్నాం స్వామిని. స్వామి మన మాకు అలాగే మన వ్యాపారం కూడా చాలా అభివృద్ధి చెందింది. అప్పుడు మేము అందరం ఐదు మందికి తీసుకుని సంకల్పం తీసుకున్నాము. ఏదైతే సంకల్ప సంకల్పం తీసుకున్నామో అదే రోజు మనము శ్రీగిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వర స్వామి అని అనుకున్నాం అనమాట. అంటే మనం ఏ కార్యక్రమం చేసినా, మనం ఏం చేసినా కూడా మనము సంకల్పం చేసుకుని కార్యక్రమం మొదలు పెడతాము. అందుకే మేము ఏం చేసామంటే శ్రీగిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వర అని నామకరణం చేశాము. సంకల్పము ప్రతి వాళ్ళు ఏదైనా బిజినెస్ కావచ్చు, మ్యారేజెస్ కావచ్చు, వాళ్ళ బిజినెస్ అభివృద్ధి కావచ్చు, ఏదైనా కూడా సంకల్పం చేసుకొని ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళకి అనుగ్రహం వస్తుంది. సో ఈ క్షేత్రం అనేది ఎలా తిరుపతికి పోలే ఉంటుంది. ఎలా అంటే అంటే తిరుపతిలో ఏడు ద్వారాలు ఉంటుంది, వరాహస్వామి ఉంటుంది, తర్వాత వచ్చేసి మాడవీధులు ఉంటాయి, అలాగే అక్కడ ఎర్రచంద్రం ఉంటుంది. ఇక్కడ స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా ఎర్రచంద్రం ఉంటుంది. అలాగే అక్కడ వరాహస్వామి ఉంటుంది, ఇక్కడ వరాహస్వామి ఉంటారు, మాడవీధులు ఉంటాయి, ఏడు ద్వారాల వెంకటేశ్వర స్వామి ఉంటారు. మీరు ఒకవేళ మీరు విగ్రహాన్ని మీరు ఒక చూసినట్టయితే సేమ్ తిరుపతిలో ఏ మాదిరి అవుతుందో అలాగే ఈ తిరుపతి క్షేత్రంలో ఎలాగైతే ఉందో అలాగే మీకు అనుభూతి కలుగుతుంది. సో ఈ క్షేత్రము దినదినగా అభివృద్ధి చెందాలని, స్వామివారిని ఇక్కడ వచ్చి దర్శించుకోవాలని, వాళ్ళ కోరికలు ఇక్కడ నెరవేరాలని మేమందరం కోరుకుంటున్నాము. మీరు ఈ ఛానల్ ద్వారా వచ్చి ఈ క్షేత్రాన్ని మీరు ఒక వీడియో తీసి ప్రజలకి ఇంకా ఈ ఈ క్షేత్రం గురించి తెలియజేయాలని అనుకుంటున్నాము. ఓం శ్రీగిరి సంకల్ప సిద్ధి శ్రీ వెంకటేశ్వరాయ నమః.
మీరు ఏ సంవత్సరంలో దీన్ని పునాదిగా ప్రారంభించారు? ఇప్పటివరకు ఎంత వరకు కంప్లీట్ అయింది? ఇంకెంత పెండింగ్ ఉన్నదా?
యాక్చువల్లీ మేము రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేసిన తర్వాత, ఎందుకంటే మేము ఒక చిన్న స్థాయి వ్యక్తులము, మేము డబ్బున్నోళ్ళం కాదు. అలాగా మనకి ఎలా అయితే మన బిజినెస్లో ఎలా గ్రోత్ వస్తుందో అలాగా మేము చిన్న చిన్నగా చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ ఈ స్టేజ్కి తీసుకొచ్చాము. ఆల్రెడీ మ్యాక్సిమం ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇంకా కంపౌండ్ వాళ్ళు, కొన్ని మాడ వీధులు బ్యూటిఫికేషన్ కావచ్చు, వరాహస్వామి టెంపుల్ దగ్గర కొద్దిగా లైటింగ్ వర్క్ కావచ్చు, ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇవి అతి త్వరలో దీన్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నాము. స్వామివారు మాకు కృప కలిగిస్తే ఎంత త్వరలోనే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము.
అదేవిధంగా అంటే మీరు తిరుపతికి మాదిరిగా ఇక్కడ ఏర్పాటు చేశారంటారుగా, తిరుపతి దగ్గర కూడా ఒక రేణిగుంట ఉంది, ఇక్కడ ఒక రేణిగుంట ఉంది. అంటే అక్కడ రాజాపేటను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఏమైనా ఆలోచనలతోటి ఏర్పాటు చేశారా, లేకుంటే వ్యాపార అభివృద్ధి అనుకొని ఇక్కడే ఏర్పాటు చేయాలనుకున్నారా, లేదా మీరు ఇక్కడే ఎందుకు ఓపెన్ చేయాలనుకున్నారు?
ఫస్ట్ అనుకున్నప్పుడు అక్కడ రాజాపేట ఉందని ఆలోచన కూడా లేదు. ఫస్ట్ సంకల్పం కలిగింది. సంకల్పం కల్ కలిగిన తర్వాత ప్రతిష్ఠ చేసిన తర్వాత మేము ఒకసారి రివీల్ చేసుకుంటే సేమ్ అనిపిస్తుంది అన్నమాట. అక్కడ రాజపే రాజంపేట ఉంది, ఇక్కడ రాజాపేట ఉంది, అక్కడ రేణిగుంట ఉంది, ఇక్కడ రేణిగుంట ఉంది, అక్కడ ఎర్రచంద్రం ఉంది, ఇక్కడ ఎర్రచంద్రం ఉంది, అక్కడ స్వామివారు ఉన్నారు, ఇక్కడ స్వామివారు ఉన్నారు. అది అనుకోకుండా అలాగా స్వామివారు మాకు అలా అనుకోలేదు, కాకపోతే అంతా సింక్ అయిపోతుంది. అంటే సేమ్ అదే తిరుపతి మోడల్ అనే రేణిగుంట, రాజాపేట, ఎర్రచంద్రము ఇలాగ ఒకటి ఒకటి అనేది అది మనకు తర్వాత రివీల్ చేసుకుంటే మనకు షాక్ అయ్యాం మేము కూడా. అంటే అనుకోంది కూడా మనకు జరుగుతుందంటే ఇది స్వామివారు చేస్తున్నట్టు అనిపి అనిపిస్తుంది. స్వామివారి కృప వల్లనే ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం.
మీరు ఐదుగురు కలిసి దీన్ని ప్రారంభించారా మొదటి నుంచి, లేకుంటే మధ్య మధ్యలో యాడ్ అవుతూ వచ్చారా?
మేము మొదటి నుంచి కూడా మేము రెండు వేల పదమూడులో మా మన వ్యాపారాన్ని స్టార్ట్ చేశాము. అప్పుడు చేస్తూ చేస్తూ మేము స్వామివారికి అందరూ కూడా అరవై ఎనిమిది సార్లు నడుచుకుంటూ పైకి వెళ్ళాము. ఇప్పటికీ కూడా రెండు వేల పదమూడు నుంచి కూడా ఇప్పుడు ప్రతి నెల స్వామివారిని దర్శించుకుంటూనే ఉంటాము. ఎందుకంటే స్వామివారు లేకుంటే మేము లేము. స్వామివారి ఆశీర్వాదం మా దగ్గర ఉంది. అందుకే స్వామివారు మమ్మల్ని నడిపిస్తున్నారని మేము అనుకుంటాం మా మనసులో.
మీరు ఈ టెంపుల్ని ఇప్పటివరకు ఎంతవరకు ఎక్స్పెండిచర్ చేశారు? ఇంకెంత ఏమైనా దాతలు ఎవరైనా సహాయం చేస్తున్నారా, లేకుంటే ఇంకా దాతలు ఏమైనా కోరుకుంటున్నారా? ఎవరన్నా భక్తి గలవారు దాతలు ఎవరైనా కావాలనుకుంటున్నారా?
ఇది దాతలు, ఇది ఎందుకంటే ఇది మందిరము, అందరూ చేలు కలపాలి. అందరూ చేలు కలుపుతూనే ఒక మందిరం అనేది నిర్మాణం జరుగుతుంది. ఎందుకంటే ఒక చిన్న మ్యారేజ్ చేయాలన్నా కూడా అందరూ బంధువుమిత్రులు అందరూ కలిపితేనే ఒక మ్యారేజ్ అనేది సక్సెస్ చేయగలుగుతాము. అలాగే ఇంత పెద్ద క్షేత్రము చేయాలంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా తనకు తోచిన విధంగా తనకు ఎంత అంతో అంత సాయం చే చేయడం వల్ల ఈ క్షేత్రం పరిపూర్ణంగా చేయడానికి అవకాశం ఉంది. మా వల్ల కూడా మేము చేస్తున్నాము. అందరూ భక్తులు వచ్చేసి మళ్ళీ దాతలు వచ్చేసి మాకు ఇంకా సాయం చేస్తే త్వరగా ఈ క్షేత్రాన్ని.